శీను అయితే అమ్మాడికి కాల్ చేసి అమ్మాడితో మాట్లాడుతాను అని చెప్పి అనుకుంటాడు. ఫోన్ చేస్తుంటాడు, మళ్ళీ కట్ చేసిస్తుంటాడు. ఇక మళ్ళీ ఫోన్ చేసి మళ్ళీ మాట్లాడదాం అనుకుంటాడు. అయినా సరే మళ్ళీ రింగ్ అయ్యాక కట్ చేసేస్తాడు. అది చూసి ఆనంది అయితే ఏంటి సీను, ఏంటి ఫోన్ చేసి మళ్ళీ కట్ చేసేస్తావేంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అది కాదు అమ్మాడి, నీతో మాట్లాడదామని చేశాను, మళ్ళీ ఆపేశాను అమ్మాడి, నువ్వు చదువుకుంటావు కదా, ఎగ్జామ్స్ కదా, అందుకే ఆపేశాను అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని ఆనంది అయితే సీను నేనే నీకే ఇంకా కాల్ చేద్దాం అనుకున్నాను, అమ్మ నాయన ఎంత చెప్పినా సరే వినటం లేదు, ఈ పెళ్లి చేసుకొని తీరాల్సిందే అని అంటున్నారు, ఏం చెయ్యాలో నాకైతే మాత్రం అస్సలు అర్థం కావటం లేదు సీను అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని సీను అయితే తన మనసులో ఇలా అనుకుంటూ ఉంటాడు, అమ్మాడి నా మనసులోని మాటను నీకు చెప్పాలని ఫోన్ చేశాను, కానీ నువ్వే తిరిగి ఇలా అడుగుతున్నావు, అమ్మా నాయనలకి వద్దని చెప్పి నేను ఈ పెళ్లి చేసుకోనని చెప్పేవచ్చు కదా అమ్మాడి అని చెప్పి సీను అమ్మాడితో అంటూ ఉంటాడు. అది విని ఆనంది అయితే ఆ మాట చెప్పినందుకే కదా వాళ్ళు నాతో గొడవలు పెట్టుకుంటున్నారు, భోజనం కూడా తినడం మానేశారు, ఎలాగైనా సరే నన్ను నన్ను నా పెళ్లి చేసి ఇక్కడి నుంచి పంపించేయాలని చూస్తున్నారు వాళ్ళు, ఎలాగైనా సరే నువ్వే ఏదో ఒకటి చెప్పు సీను, ఇప్పుడు నేను ఏం చేయాలో నాకు అర్థం కావటం లేదు, నాకేం కావాలో నీకు తెలుసు, నీకేం కావాలో నాకు తెలుసు, నువ్వు నాకు మంచి దోస్తుగానివి కదా, అందుకే నేను ఈ పెళ్లి చేసుకోవాలా వద్దా చెప్పు సీను అని చెప్పి సీనుని కుట్టి అడుగుతూ ఉంటుంది. అది విని సీను అయితే ఏడ్చుకుంటూ ఫోన్ దించి తనైతే ఏడ్చుకుంటూ ఏడుపును ఆపుకుంటూ అలా బాధపడుతూ ఉంటాడు. నేనే ఆపేయాలని చెప్పుదాం అనుకుంటున్నాను, కానీ నువ్వే నన్ను ఈ ప్రశ్న అడిగితే నేనేం సమాధానం చెప్పాలి అని చెప్పి అనుకుంటూ ఏడుస్తూ ఉంటాడు. Thanks for watching friends, please subscribe our channel. Thank you.